అండి, ఈరోజు green chilli fish fry చేసుకుందాము. దీనికి కావాల్సినవి అల్లం వెల్లుల్లి పేస్టు, ఇందులో వచ్చేసి మిర్చి వేయాలి. మిర్చి పుదీనా కొద్దిగా వేసుకొని, లేదా పుదీనా వద్దంటే మనకి అల్లం కొత్తిమీర కొద్దిగా వెల్లుల్లి వేసుకుని మిక్సీకి వేసుకోవాలి. తర్వాత ధనియాల పౌడరు ఒక ఫోర్ పీసెస్ తీసుకున్నాను. పసుపు, మిరియాల పొడి, కార్న్ఫ్లోరు, మైదా తీసుకున్నాను. ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఫిషెస్ తీసుకుందాం, ఫిష్లు తీసుకుందాము ఒక ఫోర్ పీసెస్. ఇందులో వచ్చేసి కార్న్ఫ్లోరు, మైదా, పసుపు, మిరియాల పొడి వేసేస్తున్నా. తర్వాత ధనియాల పౌడరు, అల్లం వెల్లుల్లి విత్ గ్రీన్ చిల్లీతో చేసింది వేస్తున్నాను. వేడి వేడైన తర్వాత ఒక్కొక్కటి వేసుకుందాము. ఇలాగే వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకోవాలి, ఇంకా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు green chilli fish fry ready. టేస్ట్గా ఉంటుంది. ఇది చిల్లీ సాస్, టమాటో సాస్కి బాగుంటుంది. ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.